నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కుదిపేస్తున్న మద్యం కుంభకోణం తాడేపల్లి ప్యాలెస్ తాకబోతా ఉందా మరి ఆ కేసు? మరి ఈ కేసులో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు, మరి YCP నేతలకి, జగన్మోహన్ రెడ్డికి అనుగులుగా వ్యవహరించినటువంటి అధికారులకి మరి చుక్కెదురవుతున్నటువంటి వైనాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా మద్యం కుంభకోణం ఇది కావాలని చెప్పి అభూత కల్పనలాగా, ఒక బేతాళ కుట్రలాగా కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది అని చెప్పి సాక్షిలో కథనాలు, YCP నేతలు చేస్తున్నటువంటి విమర్శలు, ఆరోపణలు, మరి సిట్ దర్యాప్తుతో ఎక్కడ అరెస్ట్ అవుతామో అనేటువంటి భయం తాడేపల్లి ప్యాలెస్ నేతల్ని వెంటాడుతూ ఉందా? మరి జరుగుతున్న పరిణామాలు, ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, మరి Balaji Govindhappa అరెస్టు, మిథున్ రెడ్డికి ఏమో Supreme Court.
ఇప్పుడు ఏమైందంటే వాళ్ళు అనుకున్నదోటి అయ్యిందోటి అయిందండి. సాధారణంగా ఎవడన్నా ఏమనుకుంటాడంటే సాగినంతకాలం తనంతటి వాళ్ళు లేడనుకుంటాడు. వాళ్ళు అలాగే సాగినంతకాలం కూడా ఏమిటి నిజంగానే ఆ స్కాము సూపర్బ్గా చేశారు వాళ్ళు. అంటే సాధారణంగా ఎవడో కూడా అది స్కామ్ అని తెలిసినా కానీ పట్టుకోలేరు. తెలుస్తుంది, అక్కడ డబ్బులు పెట్టారు టేబుల్ మీద, ఎవరు దొబ్బేశారో తెలుసు, కానీ ఎలా దొబ్బేశారు అనేటువంటి చెప్పలేరు, మీరు ప్రూవ్ చేయలేరు, అడగలేరు, అలాంటి పరిస్థితి అనమాట. కానీ వీళ్ళు ఎక్కడో చోట చట్టం మన ఎంత కఠినమైన చట్టం అని ఎక్కడో చోట లొసుకున్నట్టే నేరస్తుడు కూడా పట్టుపడ్డానికి కూడా ఒక క్లూ ఉంటుంది, ఎక్కడో చోట చిన్న లోపం ఉంటుంది ఆడు చేసిన విధానంలో. అలాగే ఈ బాటిల్స్ దగ్గర దొరికారు వాళ్ళు. బాటిల్స్ ఇండెంట్ ఉంటుంది కదా, ఆ ఇండెంట్ ఎంత వచ్చింది ఏంటి ఆ అమ్మకాలు ఇవన్నీ అక్కడ దొరికారు వాళ్ళు. కాబట్టి ఈ విషయంలో వాళ్ళు బుక్ అయిపోయినట్టే. ఎంత దొబ్బేశారు అనేటువంటిది వీళ్ళు కనిపెట్టేశారు ఈ బాటిల్స్ ఇండెంట్ ద్వారా కానీ, తర్వాత వీళ్ళు ర్యాండమ్గా అమ్మకాలు సాగించి వెనక్కి ఎంత అమ్ముంటారు ఇవన్నీ, తర్వాత అక్కడ ఉన్న స్టాఫ్ని పట్టుకుని ఎన్నాట్లో మొత్తమే లాగారు. అయితే ఇది ఎవరెవరు ఎలా చేశారు అనేటువంటి దాన్ని ఒక్కొక్క తీగ ఒక్కొక్క తీగ ఒక్కొక్క ముడి ఒక్కొక్క ముడి ఇప్పుకుంటూ వస్తుంటే ఈ లోపల నా ముడి నేను ఇప్పేసుకుంటానండి అని వచ్చాడు విజయసాయిరెడ్డి. నన్ను వదిలేయండి నేను చెప్పేస్తాను బాబు అని ఆడు చెప్పాల్సిందంతా అతను చెప్పేశాడు. అతను రాజకేశ్ రెడ్డి ఇదంతానే, ఎందుకంటే మొత్తం అంతా విజయసాయిరెడ్డి మీద తోసేస్తాను చూస్తున్నారు. కాదు నేను కాదండి బాబు, నేను ఉన్నాను కానీ ఆ వాళ్ళు కూడా ఉన్నారని చెప్పేశాడు. Mithun Reddy, రాజకేశ్ రెడ్డి బ్యాచ్, కృష్ణమోహన్ రెడ్డి, Dhanunjay Reddy బ్యాచ్. ఎందుకంటే వాళ్ళ మీద విజయసాయిరెడ్డి దొబ్బుదైలు ఉండడానికి ఇంకో కారణం ఉంది. ఎందుకంటే జగన్ చుట్టూరు గోడ కింద కట్టేసి అతని దగ్గర రానిచ్చేవారు కాదు, ఏమంటే మాకు చెప్పండి మేము చెప్తామని వారు. అలాగే అతను కూడా కోపం ఉంది, సరే ఒక్క దెబ్బకి 6-7 పెట్టలు పడిపోతాయని చెప్పేసి అతను కూడా ఉడికిపోయి జగన్ మనసులో స్థానం మనసు విరిగిపోయింది, అతనికి విరక్తి వచ్చేసింది. అతని మనసులో స్థానం లేకపోయిన తర్వాత అతను నాకు దక్కనిది ఎవరికీ దక్కకూడదు అన్నట్టుగా అతను ఓ రకంగా ప్రేమ పగ సమానంగా ఉంటాయండి. ఎంత ప్రేమ ఉంటుందో అంత పగ వచ్చేస్తుంది. ఆ రకంగా మొత్తం ఈ బొమ్మ బయటకు వచ్చింది. వెంటనే బొమ్మ బయట రాగానే పరారీలు సహజంగా మారిపోయింది కదా. ఎవడి పేరు ఇలా వినపడగానే వాళ్ళు పారిపోవటమో, లేకపోతే బెయిల్ పిటిషన్ వేసుకోవడమో, లేకపోతే కింద వేసుకోవడం మానేసి ఏకంగా సుప్రీం దగ్గరికి వెళ్ళిపోవడమో, ఇలా రకరకాలు చేస్తాం.
బెయిల్ పిటిషన్లు వేసుకోవటం,
ఇందులో Mithun Reddy, నా చెయ్యి మా నాన్న చెయ్యి ఇరిగిపోయింది, అతను శుశ్రూషలు చేయాలి, లేకపోతే నాకు పార్లమెంట్ సెషన్స్ ఉన్నాయి, ఇలాంటివి ఎన్నో అనుకున్నాడు. అవన్నీ అయిపోయినాయి. ఇక నువ్వు వెళ్ళి నీ పని చూసుకుని వెళ్ళి అక్కడ కింద మాట్లాడుకోవా బాబు అని చెప్పారు. ఇంకా రేపు మా అతను కూడా పిలుస్తారు, వెళ్ళాలి. వీళ్ళు పారిపోదాం ఎక్కడికైనా పోదాం అంటేనేమో లుకౌట్ నోటీసులు పెట్టేశారు. ఈ ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి దొరకాల్సింది ఉంది, లుకౌట్ నోటీసులో ఉన్నారు. గోవిందప్ప బాలాజీ దొరికేసాడు మైసూర్లో. మైసూరు వెళ్ళిపోయి దోక్కున్నాడు ఏకంగా. అక్కడ ఏ కూర్గు వెళ్ళిపోయి ఉంటాడు, చల్లగా ఉంటుంది వేసంకాలం కదా, అక్కడికి వెళ్ళి పట్టేశారు. అక్కడ దాకా రాలేరు వీళ్ళు అనుకుని ఉంటాడు. ఒకటి మాత్రం నిజమండి, వీళ్ళు ఎగ్జిట్ ప్లాన్ కూడా ఉండాలి. వీళ్ళు ఏమనుకున్నారంటే, ఇప్పుడు ఎంత అవినీతి అరాచకం చేస్తున్నాం కదా, మనం ఇందులోంచి బయటికి ఎలా వెళ్ళాలి అనేటువంటిది కూడా తెలుసుకుని ఉండాలి. వీళ్ళు ఎప్పటికప్పుడు చేసిన పొరపాటు ఏంటంటే, గతంలో రాజశేఖర రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డి లేకపోతే గ్యాంగ్ అందరూ చేసిన తప్పే మళ్ళీ చేశారు. అప్పుడు చేసాము, అప్పుడు ఎగ్జిట్ ప్లాన్ లేదు, అందరూ ఆ జైలు కేసులు అయిపోయి అందరూ జైలు పోయారు. బయటకు వచ్చి బెయిల్ మీద తిరుగుతున్నారు కదా, అదో ధీమాగా ఉంది. 10 ఏళ్ళ నుంచి బెయిల్ మీద తిరగడం అంటే మాట్లాడి ఎవరికొకరికి కూడా శిక్ష కన్ఫర్మ్. నిన్న కాక మొన్న గా జనార్దన్ రెడ్డికి ఒకటి శిక్ష కన్ఫర్మ్ అయింది, ఆ రాజగోపాల్ నాయుడు 13 ఏళ్ళు 14 ఏళ్ళ తర్వాత.
అది 15 ఏళ్ల తర్వాత.
అది చూసిన తర్వాత ఈ చట్టం పట్ల, రాజ్యాంగం పట్ల, వాళ్ళకి కోర్టులు న్యాయస్థానాల పట్ల గౌరవం ఏముంటుందంటే బేఖాతరు చేస్తారు వాళ్ళు. ఏమో కేసు పెట్టుకుంటూ ఉంటారు, కొన్నాళ్ళు జైలుకి వెళ్తాం, తర్వాత మళ్ళీ వాయిదాల మీద తిరగచ్చు, మన జీవితం వెళ్ళిపోద్దులే అన్న లెక్కలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఆదమరిచి ఉండటం కాదండి, ఒళ్ళు పొగరెక్కున్నారు, ఒళ్ళు మదమెక్కి మళ్ళీ ఎవడు ఏం చేయలే, బరి తెగించి, చట్టం పట్ల చులకన భావం, ఈ న్యాయస్థానాలంటే లెక్కలేనితనం, ఈ చట్టాల పట్ల అస్సలు గౌరవం లేకపోవడం, ప్రజలంటే ఇంకా సమస్య లేదు,
అధికారం శాశ్వతం మనకి అని.
మనకు శాశ్వతం, మేకేసుకుని దెగ్గొట్టేసుకున్నాం మనం, ఈ ఏడు మొహం కూడా ఉంటాడు ఎప్పుడు అనుకున్నారు. అంత కఠినంగా మాట్లాడితే ఇంకా వాళ్ళు శలనం రావట్లేదు వాళ్ళకి, వాళ్ళు మధ్యన మెత్తలేదు కాబట్టి. సిగ్గులేదా మీరు దొరికే ప్రజలు చీయను ఉమ్మేశారు, అయినా మీరు పచ్చి అబద్ధాలు మాట్లాడడం మానలేదు, ఇంత అరాచకం అవినీతి చేశారు, సిగ్గుపడి బయట రాకూడదు మీరు, అయినా వచ్చి మీ మొఖాలు చూపిస్తున్నారంటే ఇంతకన్నా కఠినంగా. కరెక్ట్గా సంవత్సరం అయింది, ఇదే రోజు మిమ్మల్ని చెప్పించి కొట్టారు జనం, మీద ఎగబడి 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 తరుముకుని మిమ్మల్ని ఓడించారు, మీకు వ్యతిరేకంగా ఓటేశారు. మీరు ఎన్ని విన్యాసాలు చేసినా, డబ్బులు పంచినా, అధికార దుర్వినియోగం చేసినా, అరాచకం చేసినా, భయపెట్టినా, బెదిరించినా, రక్తగాయాలు చేసినా, ఈవీఎంలు పగలగొట్టినా, ఏం చేసినా సరే మీ ఓటమిని ఏది ఆపలేకపోయింది.
ప్రజలు ఏం చేయాలనుకున్నా చేసేసారు. ఫలితాలు రావడానికి ఒక మళ్ళీ నా జూన్ 4వ తారీఖు వరకు పట్టినా తీర్పు ఇవాళే నిక్షిప్తమైపోయింది కదా, ఇవాళ రోజునే కదా. అవాళ అలాగా అబద్ధాలు చెప్పారు, మేము వచ్చేస్తున్నాం, 175 వచ్చేస్తున్నాం, చంద్రబాబు గారిని ఓడించేస్తున్నాం, అది ఇది అని మాట్లాడారు. ఇవాళ కూడా మళ్ళీ అంతా చంద్రబాబు చేసి మీ బతుక్కి చంద్రబాబు గారు సపరించకుండా ఉండలేరు మీరు. ఇదే ఇంతకన్నా నీచంగా మాట్లాడాలని ఉంది నాకు. వీళ్ళని నువ్వు దొరికేసావు, దొరికేసిన తర్వాత కూడా నువ్వు చేసిన దొంగతనాలు ఎక్కడ చేసావు? నువ్వు ఫ్లడ్ లైట్లు వేసుకుని పట్టపగలు చేసావు. అర్ధరాత్రి ఏమో ఫ్లడ్ లైట్లు వేసుకుని చేసావు, మిగతా సమయం అంతా పట్టపగలు అందరికి చూస్తుండగా చేసావు. నేను కాదని బుకాయిస్తున్నాను. ఇప్పుడు ఒక దొంగడు ఏం చేస్తాడు, వాడు విజయవంతంగా దొంగతనం చేద్దాం అనుకుంటాడు. టపాలమని పట్టేసుకుంటారు కదా కొంతమంది, దొరికేస్తారు కదా, దొరికేసిన తర్వాత ఇంకా ఏం ఏమో దొరికేసాను బాబు అనుకుంటాడు. ఇప్పుడు చైన్ స్నాచర్స్ ఉంటారు, చైన్ లాక్కుపోతారు, లాక్కుపోయి తప్పించుకుంటే తప్పించుకుంటారు, లేదా అందరు పట్టేసుకున్నారు అనుకోండి, ఇక్కడ దెబ్బలు తినేస్తాడు నోరు మూసుకుని. అంతేగాని నేను తీయలేదండి, నేనేం లాగలేదు మెళ్ళలేదని అనడు, కొట్టేసుకుంటారు బాబు నీ ఈపిచ్చేస్తాడు. వీళ్ళు కూడా అలాగే ఇచ్చేయాలి, ఈపిచ్చేసి శిక్ష చేసుకుంటారు బాబు, మళ్ళీ బయటకు వచ్చిందో మళ్ళీ మొదలెడతాం అనుకోవాలి. ఇంకా వాళ్ళకి ఆ చేయలేకుండా ఉండలేకపోతే. వీళ్ళు అలా కాదు కదా, వీళ్ళు చేస్తారు, దుర్మార్గం చేస్తారు, తప్పులు చేస్తారు, అవినీతి చేస్తారు, అరాచకం చేస్తారు, అన్నీ మేము చేయలేమంటారు. మళ్ళీ సిగ్గు లేకుండా ప్రజల దగ్గరకు వచ్చి ఏడుపు మోగం వేసి మళ్ళీ ఓటు అడుగుతారు. వీళ్ళకి శిక్ష పడితేనే వీళ్ళకి ఎలక్షన్ నిలబడకూడదని అంటారు. ఇలాంటి అబద్ధాలు ఆడినోడు కూడా కొన్నాళ్ళు చూసిన తర్వాత వినలేక తలపోటు వచ్చేసి ఏం చేయాలంటే వాళ్ళు రోడ్లు ప్లాస్టర్లు ఏం చేయాలి, వాళ్ళు మాట్లాడే హక్కు లేకుండా. ఇప్పుడు ప్రాథమిక హక్కులు ఉన్నాయి మనకి, జీవించే హక్కు, మాట్లాడే హక్కు, వాక్ స్వాతంత్రం ఇలా ఉంటాయి కదా, అందులో వీళ్ళకి మాట్లాడే హక్కు తీసేయాలి. అంటే అన్ని తప్పులు చేసి ఇంత పచ్చి అబద్ధాలు అలా మాట్లాడుతున్నాడు. ఇలాంటి అబద్ధాలు రాసిన సాక్షిని మానవీయ కోణంలో కూడా ఉంచకూడదండి, మూసేయాలి. అందులో ఉన్న ఎంప్లాయీస్ అందరినీ నువ్వు విన్నాళ్ళు నువ్వే పోషించావు, ప్రభుత్వ సొమ్ము ఇచ్చావు, నువ్వేం పెట్టలేదు. ఇది చాలా తీవ్రంగా తీసుకోవాలి కూటమి ప్రభుత్వం. అవుట్ ఆఫ్ the law వెళ్ళైనా సరే వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఆఖరికి ఈ కేసులన్నీ ఎక్కడికి దాకా వెళ్ళిపోతున్నాయి. ఇంకో జగన్మోహన్, నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి అతను పిలుస్తారు, కాలు ఇరిగిపోయింది కట్ట ఆయన పడుకుంటాడేమో అనుకుంటున్నాను ఇంట్లోనే, అతను నడుము నొప్పి వచ్చేస్తుందని పడుకుంటాడేమో, ఏం చేస్తాడో చూడాలి. అతను దానికి ఏం డ్రామా ఆడతాడో చూడాలి. ఎందుకంటే వీళ్ళు ఏదోటి అయితే అతనికి ఇప్పుడు మైనస్ ఏంటంటే అతను చేదోడు వాదోడుగా ఉండి కొంతమంది ఇవాళ ఆ దొంగల ముఠా వాళ్ళు చాలామంది అటు ఇటు పారిపోయారు, చాలామంది అంతర్ధానం అయిపోయారు, కొంతమంది అజ్ఞాతంలో పోయారు, కొంతమంది పార్టీలు మారిపోయారు. ఇవాళ అతను కూడా ఉన్న వాళ్ళందరూ కూడా అంతకన్నా తొట్టు గ్యాంగ్ ఉన్నారు. వాళ్ళకి సపోర్ట్గా ఉన్నది ఎవరంటే చెప్పమంటారా? ఓడగొట్టిన మంచం గోళ్ళు, కిళమెక్కిన తప్పెళాలు, మూతలు లేని మర్చెంబులు వీళ్ళు ఉన్నారు. అతను కూడా రాజకీయాలు సన్యాసం తీసుకున్నామని చెప్పేసి మళ్ళీ ఇతని కోసం మళ్ళీ బయటకు వస్తున్నారు. దాదాపు 10-15 ఏళ్ళ నుంచి తెలుగుదేశం మీద, చంద్రబాబు గారి మీద, వాళ్ళ కులం మీద ఏడ్చిన వాళ్ళు ఏడ్చినట్టు, రోధించిన వాళ్ళు రోధించినట్టు ఉన్నారు చూసారా. వాళ్ళు మళ్ళీ గొంతు సవరించుకుని అబ్బాయి ఇక్కడ మంచినీళ్ళు పట్టరా అని తాగి మళ్ళీ మొదలెడుతున్నారు. మొన్న వచ్చిన ఎలక్షన్ రిజల్ట్కి లాస్ట్ ఇయర్ ఈ రోజు జరిగిన దానికి తర్వాత వచ్చిన రిజల్ట్కి వాళ్ళకి ముఖం మీద చరిచినట్టు అయింది. కళ్ళ ముందు నక్షత్రం, మధుబాబు రాస్తాడు, కళ్ళ ముందు నక్షత్రాలు మెరిగినాయి మెదిలినాయి అని. అలాగా వీళ్ళు మళ్ళీ గొంతు సవరించుకుని మొదలెట్టారు. పొడోకాస్టర్లని అదని ఇదని అమెరికా నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి మాట్లాడతారు. మీరు ఎక్కడి నుంచైనా మాట్లాడండి, ఈ ప్రభుత్వాన్ని ఏమైనా విమర్శించండి, కానీ అర్థవంతంగా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు మీ క్యాడర్ని సరిగ్గా చూసుకోవట్లేదే మీరు, లేకపోతే మీకు ఎలక్షన్లో పనిచేసిన వాళ్ళు మీరు పట్టించుకోవట్లేదు, ఇలాంటివి నిజమే కదా, అవి చెప్పండి అంతే కదా. ఇప్పుడు అవి కూడా ఇచ్చేసారు నిన్న, మీరు ఆ మాటలు అంటాం కూడా లేదు. నిన్నటిదాకా ఆ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి టిక్కెట్లు గట్రా రాని వాళ్ళందరికీ న్యాయం చేస్తారు కదా, టకటకమని ఇచ్చేసారు పదవులు. ఇంక మీరు వాళ్ళు ఏమంటాం కూడా పెన్షన్ అవి పెంచేశారు. మీరు ఇంకా విమర్శించాలనుకుంటే ఇంకా బేగి ఇచ్చేయండి అని అంటే ఆ టైం చాలుతారండి ఫోన్లో, అది ఒప్పుకుంటారు కొంత. మీరేమో విమర్శలు ఏం చేస్తున్నారు, మీ మీదకి వచ్చేట్లు చేస్తున్నారు. అక్కడ కమిషన్ తీసుకుంటున్నారు ధాన్యం కొనుగోలులో, ఎవరో బ్రోకర్లో మిల్లర్లోనే. దాన్ని ఒక్కడు మాట్లాడుతున్నాడు వీడు, ప్రతిపక్షాలు ఒక్కడు మాట్లాడతలేదు. ఎంతసేపు చంద్ర ఈ స్కీములు ఈ స్కాములు ఈ గోళ్ళలో పడి వాళ్ళు వాళ్ళు కాపాడుకోవడం, ప్రజల కోణం ఎప్పుడు లేదు వాళ్ళకి. ఇంకా టీడీపీకి సంబంధించి కూటమికి సంబంధించిన వాళ్ళే బాబు ఇలా చూడండి బాబు అని చెప్పేసి ప్రభుత్వానికి చెప్తున్నారు వాళ్ళు. ప్రతిపక్షము అధికార పక్షం అన్నీ వాళ్ళే ఇప్పుడు నిజంగానే ఎలా పనిచేస్తున్నారు పాపం. వీళ్ళంత దద్దమ్మలు అయిపోయారు, వీళ్ళు ఎంతసేపు ఇదే గోళ్ళలో ఉన్నారు వాళ్ళు. ఏమైనా జగన్మోహన్ రెడ్డిని మూసేసి దాకా ఇలాగ ఉంటుందండి. మూసేసిన తర్వాత తడుచుకుంటూ వచ్చిన వాళ్ళు అలా ముఖం పగలు కొట్టేసి కూర్చోబెట్టాలి, పక్కనే వరుసగా కూర్చోబెట్టాలి. ఆ వరుసగా కూర్చోబెట్టేసి ఇప్పుడు మీకు విక్రమార్కుడి సినిమాలో కొడతాడు చూడండి Railway స్టేషన్లో, ఆ టైం కోటింగ్ ఇవ్వాలి వాళ్ళకి.
Railway station.
వాళ్ళు నిజం మాట్లాడితే మంచి మాట్లాడితే కొట్టడం తప్పు. వీళ్ళు ఇంత అడ్డగోలుగా పచ్చబద్దాలు మాట్లాడినప్పుడు దబ్బిడి దిబ్బిడి కార్యక్రమం అనేటువంటిది క్రమం తప్పకుండా ఉండాల్సిందే. పైగా వాళ్ళు కొట్టేసి కేసులు పెట్టేసి జైలు పెట్టి వదిలేయకూడదు. వాళ్ళు దొబ్బేసింది మొత్తం తెచ్చేయాలి, మొత్తం రికవరీ చేసేదాకా వదలకూడదు. ఈ పాయింట్ మాత్రం ఈ ప్రభుత్వం వదలకూడదు. లేదంటే వాళ్ళు మళ్ళీ కొన్నాళ్ళు పోయినారు బెయిల్ తెచ్చేసుకున్న డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు, హాయిగా తిరుగుతారు వాళ్ళు. దొంగలు పట్టుకుంటారండి, మీరు జైల్లో పెడతారు, బెయిల్ తెచ్చుకుంటాడు వాడు, ఎక్కడ తవ్వేసి పాతి పెట్టి దాచుకుంటాడు, తర్వాత వచ్చి కొంచెం కొంచెం తీసుకుని ఖర్చు పెట్టుకుంటూ ఉంటాడు. అలా వదులుతారా? రికవరీ చేయకుండా వదలరు కదా. ఇక్కడ కూడా అంతే, మొత్తం రికవరీ చేయాలి.